కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ వారణాసి సాహితీ వారధి ప్రథమ వార్షిక దీపావళి ఏకపత్ర కథల పోటీ 2022లో తృతీయ బహుమతి పొందిన కథ తనదాకా వస్తేనే. రచన శ్రీమతి నండూరి సుందరి నాగమణి, వినిపిస్తున్నది పప్పు భోగారావు. నండూరి సుందరి నాగమణి సమాజంలోని సమస్యలను, విషయాలను కథాంశాలుగా చేసుకుని కథారచన కొనసాగిస్తున్నారు. వివిధ దిన వార మాసపత్రికలలో 350కి పైగా కథలు ప్రచురితమయ్యాయి. అమూల్యం, నువ్వు కడలివైతే, పూల మనసులు అనే కథా సంపుటాలు ప్రచురించారు. స్వాతిముత్యం, తరలిరావే ప్రభాతమా, అతులిత బంధం అనే 3 నవలలు ప్రముఖ పత్రికలలో ధారావాహికలుగా ప్రచురితమయ్యాయి. వీరి కథల మీద పరిశోధన చేసి పలువురు డాక్టరేట్లు సంపాదించారు. ఎదురుగా కూర్చున్న స్వాతి మీదికి వంగిపోయి మరీ వర్క్ వివరిస్తున్నాడు మూర్తి. పల్లెటూరు నుంచి వచ్చిన అమ్మాయి స్వాతి. ఊరు నుంచి వచ్చి ఉద్యోగంలో జాయిన్ అయి 15 రోజులైంది అంతే. 18 నిండి ఉంటాయి. కొత్తగా వచ్చింది. డైటింగులు ఎరగని పిల్లేమో చక్కగా పుష్టిగా ఉంది. కొత్త అమ్మాయికి పని నేర్పించమని పురమాయించాడు బాసు. అలా నేర్పించే నెపంతో ఆమెను అవసరం లేకపోయినా చేతులను వేళ్లను తాకుతూ భుజం మీద తట్టుతూ ఎంజాయ్ చేస్తున్నాడు మూర్తి. ఆ అమ్మాయికి ఇబ్బందిగా తోచి దూరంగా జరుగుతున్నా వదిలిపెట్టడం లేదు. పోనీ అతనేమైనా బాలాకుమారుడా అంటే 42 ఏళ్ల వయసులో ఉన్న పెద్ద మనిషి మరి. ఉద్యోగం కోసం గత్యంతరం లేక భరిస్తున్న స్వాతికి ఏం చేయాలో తోచడం లేదు. స్నేహితురాలు, రూమ్మేట్, తన ఊరమ్మాయి అయిన వసుధతో చెప్పుకుంటే అందరిలో చెప్పు తీసుకుని కొట్టేయమని సలహా ఇచ్చింది. లేదా పెద్ద బాస్ దగ్గరికి వెళ్ళి వ్రాతపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చేయమని చెప్పింది. వర్కర్స్ యూనియన్ సహాయం కూడా తీసుకోవచ్చని చెప్పింది. అయినా ధైర్యం చేయలేకపోతుంది స్వాతి. తాము చాలా పేదవాళ్లు. తల్లి తండ్రి వ్యవసాయ కూలీలుగా పనిచేస్తూ తనను చదివించారు. ఈ ఉద్యోగం తనకు చాలా అవసరం. ఈ కీచకుడు నుండి ఎలా తప్పించుకోవాలి? ఎలా ఉద్యోగం కాపాడుకోవాలి? ఇదొక కత్తుల బోనుగా తయారైంది. ఆ మధ్యాహ్నం ఇంటి నుంచి ఫోన్ రాగానే అటువైపు నుంచి భార్య చెబుతున్న విషయానికి నిర్ఘాంతపోయాడు మూర్తి. 10వ తరగతి చదువుతున్న తన 15 సంవత్సరాల వయసున్న కూతురు శాంతిని స్కూల్ నుంచి వస్తూ ఉంటే ఓ ఆకతాయి కుర్రాడు అడ్డగించి చున్నీ లాగేసి ఆమెను తాకరాని చోట తాకారని, అతని నుంచి తప్పించుకుని వచ్చి ఎలాగో ఇల్లు చేరి అమ్మాయి ఏడుస్తోందని ఆమె మాటల సారాంశం.
నిర్విణ్యుడై అలాగే కూర్చుండిపోయాడు మూర్తి. తనకెందుకు తోచలేదు? శాంతి కన్నా ముందు మరో కూతురు పుట్టి ఉంటే ఆమె స్వాతి అంతే ఉండి ఉండేదని తనకెందుకు తోచలేదు? అరే, శాంతి తన గారాల పట్టి. ఆమెను ఎవడో మీద చెయ్యి వేసి అల్లరి చేసినందుకు తనకు రక్తం మరిగిపోతోంది. తన బిడ్డ ఎంత బాధకు అవమానానికి గురై ఉంటుందోనన్న ఊహే తననింత భయపెడుతోంది. మరి తాను చేసిందేమిటి? ఎప్పుడైనా స్వాతి బాధను పట్టించుకున్నాడా? తనను చూడగానే ఆమె కళ్ళలో కదలాడే భయాన్ని, ఆందోళనని చూసి ఎంత సంబరపడేవాడు. లేడి కళ్ళలోని భయాన్ని చూసి ఆనందించే పులిలా ఫీల్ అయ్యాడు. ఆ కుర్రాడు అంతే కదా, కాకపోతే అక్కడ లేడిపిల్ల తన కూతురు. అందుకనా తనకింత బాధ, ఇంత వేదన? తనలాంటి వారికి ఇలా ఏదో ఒకటి జరిగితేనే గాని తప్పు తెలియదా? పశ్చాత్తాపంతో అతని కళ్లలో నీళ్లు తిరిగాయి. ఏమండి, ఏమిటి మాట్లాడరు? ఇంటికి రండి, పిల్ల బాగా బెదిరిపోయింది, వాడెవడో కనుక్కుని పోలీస్ రిపోర్ట్ ఇద్దాం చెబుతోంది అవతల నుంచి అతని ఇల్లాలు. వస్తున్నాను కళ్యాణి. మెల్లగా ఫోన్ పెట్టేసి స్వాతి సీటు వైపు వెళ్ళి ఆమె పక్కగా నిలబడ్డాడు. భయంగా లేచి నిలబడింది స్వాతి. సారీ స్వాతి, నన్ను క్షమించమ్మా తగ్గు స్వరంతో ఆమెకు క్షమాపణ చెబుతూ రెండు చేతులు జోడించాడు. ఆమెకు అతని కళ్ళలో ఈసారి పైశాచికానందం స్థానే పశ్చాత్తాపం, దాన్ని సూచించే కన్నీటి బిందువులు కనిపించాయి. మీరింతవరకు తనదాకా వస్తేనే కథ విన్నారు. రచన శ్రీమతి నండూరి సుందరి నాగమణి, వినిపించినది పప్పు భోగారావు.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని like చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.